Hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. మన ఒంగోలులోని మంగమూరు రోడ్లో ఉన్న అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఉన్న శంకర్ నారాయణ కళ్యాణ మండపం దగ్గర ఉన్నామండి. త్రీ డేస్ ఇక్కడ పరిణయ ఎగ్జిబిషన్ రన్ అవుతుంది. April fifteen, sixteen, seventeen ఈ త్రీ డేస్ ఓన్లీ ఇక్కడ ఎగ్జిబిషన్ రన్ అవుతుందండి. ఈ స్టాల్ విజయవాడ వాళ్ళు పెట్టారండి. ఇవన్నీ హోమ్ మేడ్ ప్రొడక్ట్స్, వాళ్ళ ఓన్ ప్రొడక్షన్లో వాళ్ళు తయారు చేసి ఇక్కడ స్టాల్ మనకి ఇంట్రడ్యూస్ చేశారు. వీళ్ళ దగ్గర చింతగింజల పౌడర్, ప్యూర్ హనీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ వీళ్ళ ఓన్ ప్రొడక్ట్స్, హోమ్ మేడ్ తయారు చేసి ఇక్కడ స్టాల్ పెట్టారు.
మళ్ళీ కావాలంటే కొరియర్ కూడా చేస్తాం.
ఇది మామూలుగా ఎక్కడి నుంచి?
విజయవాడ మేమే తయారు చేస్తాం. హోమ్ మేడ్ డ్వాక్రా ప్రొడక్ట్స్.
విజయవాడ నుంచి వచ్చారా మీరు? అక్కడి నుంచి ఇక్కడ ఈ మూడు రోజులు స్టాల్ పెట్టడానికి వచ్చి. ఎంత అని ఇది?
వన్ ఫిఫ్టీ అండి. బ్రష్ కూడా అక్కడ చేత్తోనే కలిపి చేత్తోనే పెట్టుకున్నాం. కస్తూరి పసుపు ఉంది, ఆరెంజ్ పీల్ ఉంది, పేస్ట్ ప్యాక్.
అంటే మామూలుగా ఈ మూడు రోజులు కాకుండా విజయవాడలో మీరు అవైలబుల్గా ఉంటారా?
Madam, online will get it for four thousand. Possible नहीं मैम, फर्स्ट कस्टमर है तभी दे रहा हूँ. This eleven, that twelve fifty. Chains are for six fifty ma'am, daily wear. That's for four fifty. Not possible. Request है, ఫస్ట్ కస్టమర్.
ఉంటారు డీడీ కాలనీ.
నల్లకుంట.
మీరు అక్కడ కూడా రావచ్చు ఎనీ టైం.
జిలేబీ కలెక్షన్ చాలా బాగుంది, ట్రెండింగ్లో ఉంది.
ఇది ఒకటి
ఇయర్ రింగ్స్ కూడా వీటికి
ఇందులో ఇంకోటి కూడా ఉందండి ఆ ప్యాటర్న్, అదొక ప్యాటర్న్.
With ear
with ear.
మీకు సేమ్ అది గోల్డ్ ప్యాటర్న్ అండి. గోల్డ్కి మీకు దీనికి ఏం డిఫరెన్స్ ఉండదు. ఇది గొట్ట పూసలు మేడం, అవి రియల్ పర్ల్స్తో గొట్ట పూసలు కూడా సేమ్. ఆ పర్ల్స్ అన్ని బీడ్స్ అన్ని రియల్ అండి.
చాలా సింపుల్గా ఫంక్షన్స్కి చాలా బాగుంది, హెవీ లుక్తో.
ఫ్రంట్లో కూడా ఒక పెద్ద సైజ్ ఉంది.
దీంట్లో ఇది పెద్ద సైజ్. ఈ జిలేబీ మోడల్లో ఇది పెద్ద సైజ్.
పెద్ద సైజ్. పోల్కి టైప్, పోల్కి టైప్ అన్నమాట.
ఏది మేడం?
పోల్కి టైప్, పోల్కి కుందన్ టైప్ అది పోల్కి.
పోల్కీటి.
స్టోన్స్ అనేది పోల్కి అంటారండి.
ఆహా, స్టోన్స్ పోల్కి అంటారంట. అయితే లేటెస్ట్గా ఉంది బాగా జిలేబీ మోడల్. ఇది హై వీళ్ళు హైదరాబాద్ ఓన్ కస్టమైజ్ ప్రోడక్ట్స్ హైదరాబాద్. మీకు ఈ త్రీ డేసే కదా స్టాల్ అని ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు విజిటింగ్ కార్డు ఇస్తారు, గ్యారంటీ కార్డు ఉంటుంది, నో ప్రాబ్లం. సీజెట్స్లో ఎంత బాగుందో సీజెట్స్.
ఇవన్నీ అఫోర్డబుల్ ప్రైస్ అండి.
ఎంత సార్?
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఓ three fifty, only three fifty నుంచి స్టా ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయో సీజెట్స్.
త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్.
Guarantee chain, diamond replicas,
Diamond
diamond replicas
diamond replicas.
Same pattern డైమండ్లో వస్తాయి.
ఇవి కలర్ ఫేడ్ అవడం అలాంటి ఏమి.
ఏముంది ముక్కు ఓపెన్ చేయాలా?
ముక్కు పుడకలు
ఇది స్క్రూ టైప్ అనమాట. హోల్ ముక్కు పెట్ట లేకుండా ఏం కాదు, just pressing.
పెట్టేసుకొని ముక్కు పుడకలు
Ten percent off వస్తుంది, ఫోర్ హండ్రెడ్ వస్తుంది.
చిన్నపిల్లలు four forty, ten percent off.
చిన్న
అసలు వీటిలో కలర్ ఫేడ్ అవడం అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు.
ఏముంది, టూ ఇయర్స్ మీకు గ్యారంటీ.
Two years guarantee. ఎంత బాగున్నాయో చిన్న సింపుల్గా చాలా
పిల్లలకు కూడా మనకి అన్ని బ్రాస్ బేస్ ఉంటాయి, మెటల్ కాదు, బ్రాస్ అన్ని బ్రాస్ పైన కోటింగ్.
చాలా బాగున్నాయి, డిఫరెంట్గా కొంచెం. ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా సార్ ఇక్కడ?
ట్వెల్వ్ నుంచి ఇక అంతే. యాక్చువల్ సాయంత్రం ఎక్కువ వస్తారు మేడం, ఎండ ఎక్కువ ఉంది కదా.
ఇవండి వీళ్ళ దగ్గర కలెక్షన్. ఈ స్టాల్ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు మనకి. ఈ స్టాల్ అయితే జైపూర్ నుంచి వచ్చారండి. ఇది ఇక్కడ any dress fifteen hundred only. Super collection అయితే ఉంది.
ఇక్కడున్న ప్రతి స్టాల్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చారండి. గుంటూరు, విజయవాడ, హైదరాబాద్, జైపూర్, ఢిల్లీ ఇలా ప్రతి ప్లేసెస్ నుంచి వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఇక్కడ మనకి ఎగ్జిబిషన్లో ఇంట్రడ్యూస్ చేశారు.
మెడల మీద నలుపు ఇలాగ పేస్ట్ లాగా రాసేసి ఇలాగ రబ్ చేయాలి. ట్యాన్ రిమూవ్, డర్టీ డ్యామేజ్ black అంతా పోయి వైట్ వస్తుంది.
ఆహా, ఇట్లా
చేతి క్లీన్ చేసుకో,
వెరీ ఫ్లేవరు, వాటిలో ట్యాన్ రిమూవ్.
క్లీన్ చేసుకో.
ఈ స్టాల్ జైపూర్ నుంచి వచ్చారండి. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Different different colours, different different patterns, Kalamkari ఇలా డిఫరెంట్గా దొరుకుతున్నాయి. అలాగే సింగిల్ బ్యాంగిల్ ప్యాటర్న్ కూడా ఇక్కడ ఉంది.
నేతి బీరకాయ పీచు నాన్న హాట్ వాటర్లో పెడితే it become soft. ఈ సోప్స్ మీకు ఏదైనా వన్ ట్వంటీకి వస్తాయి. ఈ సోప్స్ అలోవెరా నాన్న, ఈ సోప్స్ ఏదైనా మీకు వన్ ఫిఫ్టీకి వస్తాయి అన్నమాట. Beetroot, potato, charcoal, this is mint, coffee, almond, this is goat milk, this is red wine, this is mango, this is rose.
Beetroot.
ఇది ఏంటంటే
చిన్న పిల్లలకైనా యూజ్ చేసుకోవచ్చా మేడం?
చిన్నపిల్లల సోప్ కావాలంటే రెండే రెండు ఉన్నాయి, తీసుకోండి. ఇది carrot, this is carrot. Almost నా దగ్గర.
నమస్తే అండి, నా పేరు Salomi. I'm from Visakhapatnam, the Jade House of Succulents and Handmade Soaps. నేను ఈ రోజు ఒంగోలులో ఉన్నానండి. ఒంగోలులో స్టాల్ పెట్టాను. నా స్టాల్ ఏంటంటే కంప్లీట్ ప్లాంట్ బేస్డ్ స్టాల్ అండి. కంప్లీట్ ప్లాంట్ బేస్డ్ స్టాల్ అనమాట. ఇక్కడ మీకు దాదాపు అరవై వెరైటీ సోప్స్ కనిపిస్తాయండి. ఇందులో మీకు ఏమి అంటే all of them are completely chemical free అనమాట. మంచి ఫేస్ ప్యాక్స్ కూడా ఉన్నాయి మీకు. మీకు శాండిల్వుడ్ ఏంటి, నలుగు పిండి ఏంటి, మంచి ఆరెంజ్ పీల్ ఉంది, rose petals face pack, herbal bath powder, మీకు మంచి సాఫ్రన్ కుంకుమ పువ్వుతో కూడిన జెల్ ఉందండి. ఇది మనం నైట్ నైట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం రాసుకుంటే చాలా బాగుంటుంది. This is one of my hot seller అనమాట. ఇంకోటి ఉందండి, అది రెడ్ వైన్ జెల్ అనమాట. రెడ్ వైన్ జెల్ ఇది కూడా this is one of my hot seller. Red wine gel అండి ఇది కూడా. It's made up of all plant based products. ఈ రెడ్ వైన్ జెల్ రాత్రి ఫేస్ వాష్ చేసుకుని లేకపోతే ఫేస్ ప్యాక్ రాసుకుని కొంచెం రాసుకుంటే చాలండి, దాదాపు మీకు ఆరు నెలల నుండి సంవత్సరం పాటు వస్తుంది రెడ్ వైన్ జెల్. చాలామంది అండి కస్టమర్స్ నా దగ్గరకు వచ్చి మంగు మచ్చలు అంటారు చూసారా, మరి అది మెలాస్మా అనమాట, హైపర్ పిగ్మెంటేషన్తో బాధపడుతున్నారు. వాళ్ళకి స్పెషల్గా యాంటీ పిగ్మెంటేషన్ జెల్ ఫార్ములేట్ చేశానండి. ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఈరోజు today is fifteen April fifteen sixteen seventeen ఇది ఇది ఈ కళ్యాణ్ మండపం అండి, శంకర్ నారాయణ కళ్యాణ్ మండపం ఒంగోలులో ఉన్నానండి. నా దగ్గర దాదాపు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ వెరైటీల సోప్స్ ఉన్నాయన్నమాట. ఇది ప్యూర్ అలోవెరా జెల్ అండి. ఇది మనం ఫేస్ ప్యాక్లో రాసుకోవచ్చు, లేకపోతే రాత్రి ఫేస్ వాష్ చేసుకొని రాసుకోవచ్చు. తర్వాత లిప్ బామ్స్ కూడా ఉన్నాయండి. టింటెడ్ అనమాట. టింటెడ్ అంటే కలర్ ఇస్తారు, యూజువల్గా లిప్స్టికే కలర్ వస్తుంది కదా. మన దగ్గర టింటెడ్ లిమిటెడ్ ఉన్నాయండి, అన్నీ sold out in other locations, so I have to restock them. Tinted అండి, కలర్ వస్తాయి అనమాట. నాన్ టింటెడ్ లిప్ బామ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గరికి. ఈ ఈరోజు ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే ఉంటాను. ప్లీజ్ do visit అండి. మంచి నలుగు పిండితో చేసిన సోప్స్, అలోవెరాతో చేసిన సోప్స్ అన్నీ. అవునండి అవునండి, నేను మా ఫ్రెండ్స్ కలిపి చేస్తాం అనమాట. I'm the front end face అనమాట. I do the marketing part, five of my friends do the production part అండి. Another best seller of product of mine ఇది కుంకుమ పువ్వు అండ్ ఓట్స్ అండి, టూ లేయర్డ్ సోప్. ఇదేమో కుంకుమ పువ్వు, ఇదేమో ఓట్ మిల్క్తో తయారు చేసింది. ఓట్ మిల్క్ ఏంటంటే ఎక్స్ఫోలియేషన్, కుంకుమ పువ్వు ఏమో మంచి స్కిన్ బ్రైట్నింగ్ అనమాట. నా స్టాల్ దయచేసి విజిట్ చేయండి ఈ త్రీ డేస్.
చేశారు మేడం.
ఇది నేతి బీరకాయ పీచమ్మ, దాన్ని కట్ చేసి చేస్తారు, కంప్లీట్ ఆర్గానిక్
నేతి బీరకాయ ఆర్గానిక్ ఆర్గానిక్ వాటర్తో తడవంగానే స్మూత్గా అయ్యిద్ది. మనం స్క్రబ్ చేసుకోవడానికి కూడా బాడీ మీద చాలా బాగుంటుంది.
అండ్ కెమికల్స్ లేనిదండి. అదే ప్లాస్టిక్ పీచులు వాడితే మైక్రో ప్లాస్టిక్ స్కిన్లో దూరి క్యాన్సర్కి కాజ్ చేస్తున్నాయి అనమాట. అది మనకు తెలియట్లేదు. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఒక బ్రష్ ఉందండి, బ్యాంబూ విత్ కార్బన్ బ్రిసిల్స్ అండి.
టూత్ బ్రష్.
ఇది ప్లాస్టిక్ బ్రష్ కాదు. ఓకే, సో ఒకటండి, ఏ టూత్ బ్రష్ అయినా మనం రెండు నెలల కన్నా ఎక్కువ వాడకూడదండి. Bamboo with carbon bristles completely environment sustainable అనమాట అండి. ఇది ఇది కూడా మన దగ్గర ఉందండి. మంచి హెర్బల్ హెయిర్ ఆయిల్ ఉంది. Herbal hair oil with twenty plus herbs infused అనమాట. Okay, please do visit my store. Thank you నానా.
ఈ స్టాల్లో ప్రొడక్ట్స్ అయితే నిజంగా యూనిక్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, హ్యాండ్ మేడ్. నేను కూడా అయితే బీరకాయ పీచుతో చేసిన scrubber, tinted lip balm and ఒక హ్యాండ్మేడ్ సోప్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే. మనకి రెగ్యులర్గా పెట్టే ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా, అట్లా పెట్టే స్టాల్స్లా కాకుండా ఇక్కడ ప్రోడక్ట్స్ అయితే కొంచెం వరకు యూనిక్గా ఉన్నాయి. కొన్ని నార్మల్ ఎగ్జిబిషన్లో దొరికే విధంగా ఉన్నాయి. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే హ్యాండ్మేడ్ సోప్స్, ఈ జ్యువెలరీ, జైపూర్ నుంచి తెచ్చిన జ్యువెలరీ, హైదరాబాద్ జ్యువెలరీ చాలా బాగున్నాయి. ఈ exhibition entry fees fifty rupees అండి. ఈ month April fifteen, sixteen, seventeen ఈ త్రీ డేస్ మాత్రమే ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఒకసారి ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేయండి.
Hair care products detan oil. ఇది జస్ట్ బాత్ ముందల ఒక ట్వంటీ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకుంటే, ఈ పౌడర్తో వాష్ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉండిద్ది. ఎంత ట్యాన్ అయినా మీకు వన్ వీక్లో డిఫరెన్స్ తెలుస్తుంది. ఈవెన్ గ్లో కూడా వస్తుంది, ఫేస్ గ్లో వస్తుంది. ఇంకా లిప్ బామ్స్ ఉన్నాయి, డిఫరెంట్ వేరియంట్స్ ఉన్నాయి, సిక్స్ వేరియంట్స్ ఉన్నాయి. Beetroot, hibiscus, rose, pink, chocolate. Tinted ఉంది, వితౌట్ టింట్ కూడా ఉంది. ఈవెన్ బేబీ సేఫ్ కూడా. నోట్లోకి వెళ్ళినా కానీ డార్క్నెస్ ఉన్నా తగ్గిస్తుంది డైలీ అప్లై చేస్తే. ఇదిగో ఇది మా లైవ్ కస్టమర్ రివ్యూ. ఈవెన్ ఫుడ్కి క్రాక్ క్రీమ్ ఉంది, ఇది క్రాక్స్ కూడా. ఇది మా live customer review, forty one days తర్వాత రివ్యూ ఇచ్చారు. ఇది ఇది ఫేస్ బటర్, ఫేస్ పిగ్మెంటేషన్కి, డ్రైనెస్ ఎంత ఎక్స్ట్రీమ్ డ్రైనెస్ ఉన్నా తగ్గిద్ది ఇది ఫేస్ పిగ్మెంటేషన్కి. ఇదేమో hair protein pack, hair strengthen అవుతుంది, లైక్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ స్ట్రెంత్ అవుతుంది హెయిర్ ప్రోటీన్ ప్యాక్. ఇంకా బ్రైటనింగ్ ఫేస్ ప్యాక్ ఉంది, అది ఇన్స్టెంట్ గ్లోకి. This is the brightening face pack. ఇది ఇన్స్టెంట్ గ్లో వస్తుంది, లైక్ ఫేషియల్ గ్లో వస్తుంది. Thirty two different petals and Chandan పౌడర్తో చేసింది, చాలా గ్లో వస్తుంది. ఈవెన్ ఇంకా బీట్రూట్ పౌడర్, హైబిస్కస్ పౌడర్, ఇవన్నీ ఫేస్ గ్లోకి ఉంది. And anti frizz hair cleanser ఉంది, వితౌట్ షాంపూ, వితౌట్ ఎనీ కెమికల్స్తో, జస్ట్ హెయిర్ వాష్ పౌడర్, చాలా యూజ్ అవుతుంది. ఇంకా ఇది అండర్ ఐ రోలర్ ఉంది, డార్క్ సర్కిల్స్కి యూజ్ అవుతుంది. కెఫైన్తో చేసింది, where caffeine is the powerful ingredient that reduce dark circles. ఇది చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది న్యాచురల్ హెయిర్ కలర్ ఉంది, ఇది బ్లాక్ వస్తుంది, లైక్ కోకోనట్ షెల్తో ప్రిపేర్ చేసాం దీన్ని, వితౌట్ ఎనీ అమోనియా, సల్ఫేట్ ఏం లేకుండా, వితౌట్ ఎనీ కెమికల్స్. లైక్ మనం ఇప్పుడు కెమికల్స్ యూస్ చేస్తుంటే హెయిర్ లైక్ ర్యాషెస్ వస్తాయి, ఇచ్చింగ్ వస్తుంది. So without any chemicals coconut షెల్తో ఇది బ్లాక్ వస్తుంది ఇన్స్టెంట్గా. అండ్ ఇవన్నీ నీమ్ వుడ్ కోమ్స్ ఉన్నాయి, రోజ్మెరీ ఉంది for hair growth. And signature hair oil, hair ఫాల్కి hair growth promote చేస్తుంది. లైక్ హెయిర్ సీరమ్స్ ఉన్నాయి, హెయిర్ ఎలిక్సర్, ఫేస్ ఎలిక్సర్స్ ఉన్నాయి. ఇది ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. నైట్ సీరమ్ ఇది. ఇది హెయిర్ ఎలిక్సర్ చాలా లైక్ ఫ్రీజీనెస్ తగ్గిస్తుంది, హెయిర్ స్ట్రెంగ్తన్ అవుతుంది, విత్ క్యాలెండులాతో చేసింది ఇది.
And this is hibiscus and shikakai shampoo. ఇది without like sulphate, waterless combination. ఇదంతా dhoop dhoop holders. Goat goat milk soap ఉంది. ఇది లైక్ డ్రైనెస్కి, ఈవెన్ చిన్న పిల్లలు, బేబీస్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది చాలా లైక్ సాఫ్ట్ అవుతుంది, స్కిన్ సాఫ్ట్ అవుతుంది. ఏమన్నా ర్యాషెస్ లాగా ఉన్నా అది తగ్గిద్ది goat milk soap. And detox clay soap. ఇది యాక్నికి చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది ఇది detox soap. And charcoal soap, oily స్కిన్కి చార్కోల్ సోప్ ఉంది. ఇదంతే. ఆ, ఇది rosemary essential oil, like hair growth promote చేస్తుంది. ఆయిల్లో ఇది డ్రాప్స్ లాగా మిక్స్ చేసుకొని యూస్ చేయాలి. ఇంకా అంతే. ఆ, ఇందాక ఇది చెప్పా. అండ్ మా రీసెంట్ లాంచెస్ ఇవి డియోడ్రెంట్స్. లైక్ ఇది royal white musk. Just smell చూడండి, can see the smell. Natural deodorant. ఇది టూ వేరియంట్స్ ఉన్నాయి డియోడ్రెంట్స్. లైక్ క్లాత్కి, నెక్ మీద అట్లా యూస్ చేయొచ్చు. Like five to six hours వరకు స్మెల్ ఉంటుంది న్యాచురల్ డియోడ్రెంట్స్. ఇంకా కోల్డ్ అండ్ ఫ్లూ ఆయిల్ ఉంది. ఈవెన్ బేబీస్కి ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది కోల్డ్ అండ్ ఫ్లూ, ఫ్లమ్ కానీ అంతా.
యాక్ని పోవాలంటే మటుకు ఉన్నాయి డీటాక్స్ అని
మ్మ్.
చూసారు కండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్తో చాలా మంచిగా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ లేడీస్కి యూజ్ అయ్యేవి. పిగ్మెంటేషన్కి లిప్ బామ్లు, టింటెడ్ లిప్ బామ్లు, ఫేస్కి కానీ హెయిర్కి కానీ ఫుట్ క్రాక్కి కానీ ప్రతి దానికి వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ ఉందండి. అదిగాక ఈ స్టాల్ మాత్రం ఒంగోలు వాళ్ళదేనండి. వీళ్ళది బలమిట్ట. ఆన్లైన్ ప్రోడక్ట్స్ కూడా సేలింగ్ ఉంది వీళ్ళకి. ఆల్ ఓవర్ ఇండియాలో సేల్ చేస్తారు. మన ఒంగోలులో కూడా ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ స్టాల్ పెట్టారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి పెడుతున్నారండి. ఈ స్టాల్ ఒక్కటే ఒంగోలు నుంచి వచ్చారు. మిగతా వాళ్ళందరూ జైపూర్, ఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ అలా యూనిక్గా వచ్చారు. వీళ్ళందరినీ ఒక ఆర్గనైజర్ కమ్యూనికేషన్తో ఇలా స్టాల్స్ అనేది ఒక చోట అరేంజ్ చేసుకుంటారు. వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ ఇంట్రడ్యూస్ చేస్తారు. ఈసారి అయితే మన ఒంగోలులో ఇంట్రడ్యూస్ చేశారండి. వీళ్ళు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఇలా ఎగ్జిబిషన్స్, ఇలా స్టాల్స్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. విజయవాడ, వైజాగ్ ఇలా డిఫరెంట్గా వీళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తుంటారు.
ఈ వీడియో అయితే లేడీస్ అందరికీ చాలా యూజ్ఫుల్ అయిద్దండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఇక్కడ. ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన ఒంగోలు మంగమూరు రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఉన్న శంకరనారాయణ కళ్యాణ మండపమేనండి. ఒకసారి ఈ ఎగ్జిబిషన్ని విజిట్ చేసేయండి, త్రీ డేసే కాబట్టి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Support చేయడం మర్చిపోకండి.